లైంగిక సమ్మతికి పద్దెనిమిది ఏళ్ళు తప్పనిసరి. కేంద్ర ప్రభుత్వం తన వాదనను సుప్రీంకోర్టులో తెలియజేయడం జరిగింది. అదనపు సొలిసిటర్ జనరల్ ఐశ్వర్య భాటి లిఖితపూర్వకంగా తెలియజేశారు. పద్దెనిమిది నుంచి పదహారు సంవత్సరాలకు తగ్గించాలంటూ సీనియర్ న్యాయవాది ఇందిరా జైసింగ్ చేసిన వాదనకు ప్రభుత్వం ధీటుగా సమాధానం చెప్పింది. మైనార్టీ తీరని వారిని లైంగిక మోసాలు, దోపిడీల నుంచి కాపాడేందుకే ఈ విధానాన్ని ఉద్దేశపూర్వకంగా బాగా ఆలోచించి అమలు చేస్తున్నట్టు ఐశ్వర్య భాటి తెలియజేయడం జరిగింది. ఎందుకంటే పిల్లల మౌనాన్ని, భావోద్వేగాలను ఆసరాగా చేసుకుని లైంగిక దురాఘాతాలకు పాల్పడే వారిని ఈ పరిమితి కట్టడి చేస్తుందని ప్రభుత్వం కోర్టుకు తెలిపింది. వయోపరిమితి తగ్గిస్తే అదే సాకుగా పిల్లల అక్రమ రవాణా, బాలలపై జరిగే నేరాలు అడ్డు అదుపు లేకుండా పెరిగిపోతాయి. ఎందుకంటే వారికి సరైన నాలెడ్జ్ ఉండదు కాబట్టి పదహారు నుంచి.